అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వు నా సొంతం ఐదో భాగం. రచయిత హారిక గారు. అలా లోపలికి వెళ్ళిన సోనియాని అక్కడ కూర్చోండి సార్ వస్తారని చెప్పి వెళ్ళిపోతారు ఆ బాడీగార్డ్స్. ఇంకా సోనియా అక్కడ కూర్చొని అక్కడ ఉన్న వస్తువుల్ని, ఆ హాల్ని, అలాగే పైన ఉన్న లైట్స్ని ఇవన్నీ చూస్తూ ఉంది. అవన్నీ కూడా చాలా అంటే చాలా ఖరీదైనవిలా కనిపిస్తాయి తనకి. అంటే ఖచ్చితంగా వీరా చాలా ఉన్నవాడని తనకు అర్థమైపోతుంది. ఇక తను అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఎదురుగా ఎవరో వస్తున్నట్లుగా తనకి అనిపిస్తుంది. వెంటనే తను కూర్చున్న ప్లేస్ నుండి పైకి లేచి నిలబడుతుంది. ఆయన సూటు బూటు వేసుకొని బాగా స్టైలిష్గా దగ్గరగా వచ్చి, అయితే నువ్వేనా సోనియా అంటే అని అడిగారు. భయంతో సోనియా మెల్లగా అవును సార్ అని చెప్తుంది. అయితే ఈ ఇల్లు ఎంతుంటుందో తెలుసా అని అన్నాడు ఆయన. సోనియా ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలాగే నిలిచి ఉంది. ఇప్పుడు నిన్ను తీసుకొచ్చారు చూసావా బాడీగార్డ్స్, వాళ్ళ ఇల్లులు ఎంతుంటాయో తెలుసా? నా దగ్గర పనిచేసే వాళ్ళు మాత్రమే తెలియదు అన్నట్లుగా మౌనంగా తలూపుతుంది. అప్పుడు ఆయన అంటాడు, నా దాకా అక్కర్లేదు, కనీసం నా కింద పనిచేసే వాళ్ళ స్థాయి కూడా నీకు లేదు, అంతకంటే తక్కువ స్థాయి నుండి వచ్చిన దానివి నువ్వు, అలాంటిది నీకు నా కొడుకు కావాల్సి వచ్చాడా అని అంటాడు ఆయన కాస్త కోపంగా. ఒక్కసారిగా సోనియాకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఆయన అన్న మాటలు ఎలా తీసుకోవాలో కూడా అర్థం కాదు. ఏదైనా మాట్లాడదాం అనుకున్నా కూడా ఒక్క మాట కూడా బయటకు రాదు భయంతో. ఇవాళ ఏదైనా గట్టి అవసరం వస్తే ఏం చేయాలో కూడా నీకు తెలియదు, ఎవరిని వెళ్ళి అడగాలో కూడా మీ అమ్మ నాన్నలకు తెలియదు, సొంతంగా సమస్యను తీర్చేంత సత్తా అయితే నీకు లేదని ఆయన సోనియాని అవమానకరంగా చాలా మాట్లాడతాడు. తనకి ఓపిక నశించిపోయింది, కోపం వచ్చేస్తుంది. ఇంకా చాలా ఆపండి సార్ అని అంటుంది. మేము లేని వాళ్ళమే, అది మాకు బాగా తెలుసు, మరి ఉన్న వాళ్ళుగా మీకు ఉండాల్సిన సంస్కారం ఏమైంది? ఒక మనిషిని కించపరచకూడదు, అంతలా కించపరుస్తున్నారు మీరు. అలా ఒకరిని తక్కువ చేసి మాట్లాడడంలో మీ గౌరవం ఎటుపోయింది? నేనేమీ మీ కొడుకు వెనకబడి ఏదో చేయలేదు, అసలు మా మధ్య ఇప్పటి వరకు ఏమీ లేదు అని అంటూ సోనియా చెబుతూనే ఉంటుంది. అంతలో పక్కనే ఉన్న టేబుల్ పై నుండి ఒక కవర్లో ఏవో ఫొటోస్ తీసి సోనియా ముందు విసిరేస్తాడు. అందులో వీరా సోనియా హక్ చేసుకోవడం, అలాగే కోక్ తాగినప్పుడు సోనియా మెడని కిస్ చేయడం, ఇవన్నీ కూడా ఆ ఫొటోస్లో ఉంటాయి. మీ మధ్య ఏమీ లేకపోతే మరి ఇవన్నీ ఏంటి అని అంటూ వెకిలిగా ఒక నవ్వు నవ్వి, ఏమీ లేకుండానే నువ్వు ఇంత చేస్తున్నావంటే ఇంకేదైనా ఉంటే ఇంకెంత చేస్తావో, ఇదేనా మీ అమ్మ నాన్న నీకు నేర్పించారు, నువ్వు అంటున్నావే గౌరవం సంస్కారం అని వెటకారంగా అంటాడు ఆయన. ఏం మాట్లాడాలో అర్థం కాదు సోనియాకి, అంతే మౌనంగా ఉంటుంది. చూసావా, గట్టిగా ఒక ప్రశ్న అడిగితే నీ దగ్గర దానికి సమాధానం కూడా లేదు, అలాంటిది గౌరవం సంస్కారం అంటూ నాతోనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావంటాడు ఆయన. ఇంకా సోనియా ఓపిక నశించిపోయింది. అవును నేను ప్రేమించానైతే ఏంటి, ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నాను, ఇంత మాట్లాడిన తర్వాత దాచడం అనవసరం, నేను మీ అబ్బాయిని ప్రేమిస్తున్నాను, వాడు నన్ను ప్రేమిస్తే ఖచ్చితంగా వాడితోనే ఉంటాను, అయితే ఏంటని ధైర్యంగా అంటుంది సోనియా. ఇంకా ఆయన కోపం అస్సలు ఆగదు. అలా అని తనని ఏదైనా చేద్దామంటే సోనియాని ఏమైనా చేస్తే వీరా వాళ్ళ నాన్నకు లేదు, ఎందుకంటే వీరా సోనియాని చాలా ప్రేమిస్తున్నాడని తెలిసాకే అతను ఇలాంటి పని చేస్తున్నాడు, అదే ఇలా సోనియాతో ప్రవర్తించాడని వీరాకు తెలిసిందే అనుకో, అతను ఇంకా అస్సలు ఊరుకోడు. అంతేకాకుండా సోనియాకి ఏదైనా జరగరాని జరిగితే వీరా ఖచ్చితంగా వాళ్ళ నాన్నని ఏదో ఒకటి చేసేస్తాడు. అందుకే ఆయన ఇంకా సోనియాపై చెయ్యి కూడా చెయ్యడు. చెయ్యి వేయకపోయేసరికి వలనే ఇలా మానసికంగా మాటలతో ఆమెని హింసిస్తూ ఉన్నాడు. వీరాని వాళ్ళ నాన్న ఇప్పుడు చాలా బాధ పెడతాడు, చాలా భయపెడతాడు కూడా. కానీ వీరా ఆయనకి ఎదురు చెప్పడు, ఎదురు మాట్లాడు కూడా. కానీ వీరాకి ఇష్టమైన వాటి జోలికి వస్తే ఆయనని అస్సలు ఊరుకోడు. అది ఆయనకు బాగా తెలుసు. ఇంకా అలా ఆయన కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఇప్పుడు సోనియా దగ్గరికి వాళ్ళ పని వాళ్ళలో ఒక ముసలాయన వస్తాడు. వచ్చి మిమ్మల్ని బయట వరకు వదిలిపెడతాను రండమ్మ అంటాడు. ఆయన వెంట వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వచ్చిన దారి చాలా పెద్దది, అందుకనే ఆయన వెంట వెళ్తుంది. అలా వెళ్ళేటప్పుడు ఆయనదో చెప్పాలని అనుకుంటున్నాడు, కానీ చెప్పట్లేదు. ఎందుకో సోనియాకు అర్థం కాలేదు. సరే అని గేట్ వరకు ఏం మాట్లాడకుండా వస్తుంది. గేట్ దాటిన తర్వాత అడుగుతుంది, మీరు నాకేదో చెప్పాలనుకుంటున్నారు చెప్పట్లేదు అని. అయితే అది చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ మీరేనా సోనియా అంటే అని అడిగాడు ఆయన. అవును నేనే, ఏమైంది అంటుంది సోనియా. చిన్నయ్య గారు ఇష్టపడిన సోనియా మీరేనా అంటాడు. నేనే అండి అని అంటుంది సోనియా. అప్పుడు ఆయన, మీకు చిన్నయ్య గారికి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఆయన కొన్ని రోజులుగా చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అసలు తినట్లేదు, సరిగ్గా నిద్రపోవట్లేదు, కనీసం కాలేజీలో ఎగ్జామ్స్ కూడా రాయలేదంట కదా. అందుకోసం వాళ్ళ నాన్నగారు ఆయన కొట్టారు. దయచేసి వీరయ్య గారిని బాధ పెట్టకండి అమ్మా, ఈ ఒక్క విషయం మాత్రం నేను చెప్పగలను అని ఆయన వెంటనే అక్కడి నుంచి ఎవరైనా చూస్తారేమో అన్నట్లు భయపడుతూ వెళ్ళిపోతాడు. ఇప్పుడు సోనియాకి ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకు ఇలా చేశాడు? ఎంతైనా నేను చేసిన తప్పే. చనిపోయేంత ఇష్టం ఉన్నప్పుడు ఎవరికైనా తెలిస్తే ఏంటి, అర్థమయ్యేలా చెప్పాల్సింది. అలా చెప్పకుండా ఇలా దూరం పెట్టి చాలా పెద్ద తప్పే చేశానని మనసులో అనుకుని వెంటనే వీరాని కలవాలనుకుంటుంది. కానీ ఎలా, తన దగ్గర ఫోన్ కూడా లేదు వీరాకి కాల్ చేయడానికి. అలా అని తన నెంబర్ కూడా తెలియదు. కాలేజీకి వీరా రావట్లేదు, నేను ఎక్కడికి కలవాలని ఆలోచించుకుంటూ అక్కడి నుంచి హాస్టల్కి బయలుదేరుతుంది. అయితే ఆ రెండో రోజు రోజులానే తయారై కాలేజీకి వస్తుంది. ఆ రోజులానే జరుగుతుంది. కానీ ఆయన అన్న మాటలు సోనియాకి పదే పదే గుర్తొస్తున్నాయి. అంతేకాకుండా అసలు వీరా ఎలా ఉన్నాడో అని తలుచుకుంటుంటేనే బాధేస్తోంది. తన వల్ల వీరా ఎగ్జామ్స్ కూడా రాయలేదని తనకు అనిపిస్తోంది. ఇంకా అలా వీరా కోసం తను ఎదురు చూస్తూ ఉంటుంది సోనియా. అయితే ఆ రోజు వీరా కాలేజ్కి వస్తాడు. కానీ సోనియా వైపు సరిగ్గా చూడడు. తనపై కోపమేమో అని తను అనుకుంటూ ఉంటుంది. ఎలా అయినా సరే తనను బుజ్జగించాలని అనుకుంటుంది సోనియా. ఎప్పట్లా యూనిఫామ్ వేసుకోకుండా ఏదో హుడీ వేసుకొని వచ్చాడు. ఫేస్ కనిపించకుండా అందరిలో పిలిచి మాట్లాడాలంటే భయంగా ఉంది. అందరూ ఏమనుకుంటారు అని మళ్ళీ మాట్లాడకపోతే తను వెళ్ళిపోతే ఇంకా తన పరిస్థితి ఏమవుతుందో అన్నట్లు ధైర్యం తెచ్చుకొని వీరా వస్తూ ఉంటే వెళ్ళి ఎదురుగా నిల్చొని ఉంటుంది. తనకి ఫేస్ కనిపించకుండా పక్కకు తిప్పుకుంటాడు. ఎందుకు నువ్వు నాలుగు రోజుల నుంచి కాలేజ్కి రావట్లేదని అడుగుతుంది సోనియా. వీరా చెప్పు, ఎందుకు నాతో మాట్లాడట్లేదు, నాతో మాట్లాడడం నీకు ఇష్టం లేదా అని అంటుంది మళ్ళీ. ఇంకా వెంటనే తన పక్కనే ఉన్న తన ఫ్రెండ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏదో పర్సనల్ మాట్లాడుకుంటున్నారని. ఇప్పుడు కాదు తర్వాత మాట్లాడుకుందాం అని అంటాడు వీరా. లేదు ఇప్పుడే మాట్లాడాలి, నేను నీ కోసం టెర్రస్ పైన ఎదురు చూస్తూ ఉంటాను, నువ్వు అక్కడికి వచ్చేసి త్వరగా రా. లేదు నేను రాను అంటాడు. క్లాస్ ఉంది నేను రానంటాడు వీరా. ఈ ఒక్కరోజు క్లాస్కి వెళ్ళకపోతే ఏం కాదులే, నువ్వు వచ్చే అంతసేపు నేను అక్కడ ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతుంది సోనియా. వీరాకి ఏం చేయాలో అర్థం కాదు, ఎలా తన ఫేస్ సోనియాకి చూపించాలో కూడా అర్థం కాదు. చాలా సేపటి వరకు వెళ్ళడు. సోనియా మాత్రం పైనే తన కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి ఇంకా ఎందుకు రాలేదు అని బాధపడుతూ ఉంది. వీరా కూడా రావాలని ఉంది, కానీ వాళ్ళ నాన్న కొట్టిన దెబ్బలు వీరా ముఖంపై ఉన్నాయి. అవి సోనియా చూడకూడదని అలా చేస్తున్నాడు. ఎందుకంటే సోనియా వాళ్ళ ఇంటికి వెళ్ళిన సంగతి వీరాకి తెలియదు కదా, అలాగే వీటి గురించి కూడా తెలియదు. అందుకే అక్కడికి వెళ్ళాలంటే తనకి ఏదోలా అనిపిస్తూ ఉంటుంది. ఒక మూడు గంటలు ఎదురు చూసిన సోనియాకి ఇంకా వీరా రాకపోయేసరికి చాలా బాధేస్తుంది. అంతేకాకుండా అప్పటికే మబ్బు పట్టి ఉండడంతో వర్షం కురవడం మొదలవుతుంది. ఆ వర్షంలో అలాగే తడుస్తూ ఉంది, కానీ కిందకి మాత్రం రాదు. తన కోసం ఆ టెర్రస్ లోపలికి వచ్చే డోర్ పక్కన నిల్చున్నాడు వీరా. కానీ తన ముందుకు రావాలంటే ఏదోలా అవుతోంది అతనికి. ఇంకా అంత వర్షంలో తడుస్తున్న సోనియా చూసి తన మనసు ఆగలేదు. వెంటనే పరిగెడుతూ సోనియా దగ్గరికి వెళ్ళి తన చెయ్యి పట్టుకొని, నీకేమైనా పిచ్చా, ఎందుకు ఇలాగే నిల్చున్నావు, వర్షం పడుతుంది కదా, నీకు కనిపించడం లేదా అని అంటాడు. అప్పటికే సోనియా కళ్ళ నిండా నీళ్లు బాగా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే వీరాని పట్టుకొని, నాకు కాదు పిచ్చి, నీకు పిచ్చి, నీకోసం ఎదురు చూస్తాను అని నీకు చెప్పాను కదా, అయినా నువ్వు ఎందుకు రాలేదు అని అడుగుతుంది ఏడుస్తూ. అదే సమయంలో వీరా తలపై వేసుకున్న హుడి వెనక్కి పడుతుంది. అప్పుడు కనిపిస్తుంది అతని పెదవి పక్కన గాయం, అలాగే అతని చెంప మీద పడిన వేలి ముద్రలు. అంతే చూసి కంగారుగా ఏమైంది నీకని అంటుంది తన చేతుల్ని వీరా చెంపలపై పెడుతూ. ఇందుకే నేను రానన్నానంటాడు వీరా. అయితే సోనియాకు అర్థమవుతుంది ఆయన చెప్పిన విధంగానే వాళ్ళ నాన్న కొట్టాడని, దానికి దెబ్బలు ఇవే అని. కానీ కన్న కొడుకుని ఇంత క్రూరంగా ఎవరైనా కొడతారా అని తన మనసు కనిపించింది. ఇంకా ఆ విషయం గురించి మాట్లాడాలని అస్సలు లేదు. నా వల్లే కదా నువ్వు ఎగ్జామ్ రాయకుండా వెళ్ళిపోయింది, సారీ అంటుంది సోనియా. నేను అలా చేసి ఉండకూడదు, నువ్వే నన్ను క్షమించాలని అంటాడు వీరా. అంతే వీరాన్ని పట్టుకొని తన వైపుకు లాగి అతని కళ్ళల్లోకే చూస్తూ సోనియా తన బాధని ఒక ముద్దులాగా మార్చి మొదట అతని నుదుటిపై పెడుతుంది. అలా పెట్టడంతో వీరా ఒక్కసారిగా షాక్ అయ్యి తర్వాత అతనికి బాగా నచ్చుతుంది. ఆ తర్వాత పెదవు పక్కనైన గాయంపై ముద్దు పెడుతుంది. అప్పుడు వీర నరాలు తెగిపోతున్నట్టుగా ముఖం పెట్టి, ప్లీజ్ ఇలా చేయకు, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను అని అంటాడు వీర. అవేమీ పట్టించుకోకుండా సోనియా ఎంత ప్రేమగా తన నుదుటి మీద పెడుతూ ఉంటుంది. మొదటి ముద్దుని వీరా పెదాలపై పెట్టేస్తుంది. అలా ఒక్కసారిగా సోనియా ముద్దు పెట్టేసరికి వీరా షాక్ అవుతాడు. ఆ తర్వాత షాక్ నుండి తేరుకొని తన పెదవుల స్పర్శను ఆస్వాదిస్తూ తిరిగి తను కూడా ముద్దు పెట్టడం మొదలెడతాడు. పైన వర్షం మబ్బులతో చుట్టూ చీకటి కమ్ముకుంది. తన ఊపిరికి తగిలేంత దగ్గరగా సోనియా. వీరాకి ఇప్పుడు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. తనకి తగిలిన దెబ్బ, తన మనసులో ఉన్న బాధ ఇవేవి కూడా ఆ సమయంలో అతనికి గుర్తు రావట్లేదు. కొద్దిసేపటికి వర్షం ఆగిపోతుంది. వర్షంతో పాటు వీరా సోనియా కూడా ఈ లోకంలోకి వచ్చేస్తారు. అంటే వారి ముద్దును ఆపేస్తారు. సోనియా కళ్ళ నిండా నీళ్లు. అది చూసి తన కన్నీళ్లు తుడుస్తూ ఎందుకు ఇప్పుడు ఏడుస్తున్నావు నువ్వు అని అంటాడు. సోనియా వీరా దెబ్బపై తన చేయి పెడుతూ ఇది నా వల్లే కదా జరిగింది, నేను నిన్ను అలా దూరం పెట్టకుండా ఉండాల్సిందని అంటుంది. అదంతా అయిపోయింది కదా, ఇంకా దాని గురించి మాట్లాడకు, ఇప్పుడు మనం ఎంత సంతోషంగా ఉన్నామో అది మాత్రమే ఆస్వాదించని అంటాడు వీరా. సరే అన్నట్లు తనని హక్ చేసుకుంటుంది. అయితే ఇప్పుడు కూడా వాళ్ళిద్దరూ నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పుకోరు. సరే ఇంకా వెళ్దాం, కాలేజీ అయిపోయే టైం కూడా అవుతుంది కదా, మళ్ళా అప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా బయటికి వచ్చేస్తారు అంటుంది సోనియా. వీరా కూడా సరే అన్నట్లుగా తల ఊపుతాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఆ కొన్ని రోజులు పడిన బాధనంతా కూడా పోగొట్టుకొని ఒకరికొకరు సంతోషంగా అక్కడి నుంచి బయలుదేరుతారు. సోనియాకి హాస్టల్కి వెళ్ళాలనిపిస్తుంది. ఇప్పుడు కాలేజీలో చదువుకోవాలన్న మూడ్ లేదు. అయితే వీరా కూడా ఇంటికి బయలుదేరుతాడు. టెర్రస్ పై నుండి ఒకరికొకరు సంబంధం లేకుండా ఎవరి దారిన వాళ్ళు వెళ్తూ ఉంటారు. అయితే సోనియా మనసులో మాత్రం వీరా వాళ్ళ నాన్న మాట్లాడిన మాటలు ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. అలా అని వీరాని వదిలిపెట్టాలని కూడా లేదు ఆమెకు. ఏం చేయాలని ఆలోచించుకుంటూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. అయితే వీరాకు మాత్రం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. చిన్న వయసు నుండి తనకి సోనియా దగ్గర నుంచి వచ్చిన ప్రేమ ఎవరి దగ్గర కనిపించలేదు. సోనియా కళ్ళల్లో వీరా దెబ్బలు చూసినప్పుడు వచ్చిన బాధ ఎవరి కళ్ళల్లోనూ తను చూడలేదు. సోనియా తనని ఎంతగా ఇష్టపడుతుందని ఊహించుకుంటుంటేనే వీరాకి చాలా సంతోషంగా ఉంది. జీవితంలో ఏది జరిగినా కూడా సోనియాని మాత్రం వదిలే ప్రసక్తే లేదు అని తన మనసులో గట్టిగా నిర్ణయించుకుంటాడు వీరా. సోనియా వెంటనే హాస్టల్కి వెళ్ళి స్నానం చేసి చదువుకుంటూ ఉంటుంది. అప్పటికే చాలా టైం అయిపోతూ ఉంటుంది. అయితే హాస్టల్ వార్డెన్ తనకి కాల్ వచ్చింది అని చెప్పేసరికి సోనియా ఎవరా అని చూస్తే వాళ్ళ నాన్నమ్మ కాల్ చేసి ఉంటుంది. అయితే రోజులానే చాలా ఆనందంగా సోనియా మాట్లాడుతూ ఎలా ఉన్నావు నాన్నమ్మ, అంతా బాగుందా అని అడుగుతూ ఉంటే ఎప్పుడు సంతోషంగా కిలకిలా మాట్లాడే వాళ్ళ నాన్నమ్మ చాలా నెమ్మదిగా బాధగా మాట్లాడుతుంటుంది. ఏమైంది చెప్పు నాన్నమ్మ అని అడుగుతుంది సోనియా. అయితే వాళ్ళ నానమ్మ చాలాసేపటి వరకు ఏమీ చెప్పదు. ఎందుకంటే సోనియా హాస్టల్లో ఉంది కాబట్టి ఇంటి దగ్గర సమస్యలు తనకు చెప్తే తన మనసు పాడు చేసుకొని సరిగ్గా చదవదు అని అలా చెప్పకుండా ఉంటుంది. పర్లేదు, నేనేమీ కంగారు పడను, నా గురించి నీకు తెలుసు కదా అని ఏదో ఒకటి చెప్పి వాళ్ళ నానమ్మ దగ్గర విషయం ఏంటో అడుగుతుంది సోనియా. చాలాసేపు అడిగిన తర్వాత వాళ్ళ నానమ్మ చెప్తుంది మీ అమ్మ నాన్నకి యాక్సిడెంట్ అయ్యిందని. ఒక్కసారిగా షాక్ అయ్యి పెద్దగా ఎప్పుడు, ఎక్కడ, అసలు ఎలా జరిగింది, అమ్మ నాన్నకు బాగానే ఉందా, ఇప్పుడు ఎలా ఉన్నారు అని అంటూ కంగారుగా అడుగుతూనే ఉంటుంది సోనియా. అంతా బాగానే ఉంది, అందుకే నీకు చెప్పలేదు, ఇలా కంగారు పడతావని అంటుంది వాళ్ళ నాన్నమ్మ. నీకేమైనా పిచ్చా, అంత పెద్ద విషయం చెప్పకుండా ఎలా దాస్తావని అంటుంది సోనియా. యాక్సిడెంట్ అయింది కానీ వాళ్ళు చాలా చిన్న దెబ్బలతోనే బయటపడ్డారు, వాళ్ళకేం కాలేదు, ఎలాంటి ప్రాబ్లం రాలేదు, అందుకే నేను చెప్పలేదు. అంతేకాకుండా వాళ్ళు చేస్తున్న జాబ్స్ ఎందుకో తెలియకుండా వాళ్ళని తీసేసేలా ఉన్నారంట. ఇదంతా ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావట్లేదని వాళ్ళ నాన్నమ్మ అంటూ ఉంది. ఇవన్నీ వింటూ ఉంటే సోనియాకి డౌట్ వస్తుంది. ఇదంతా కొంపదీసి వీరా వాళ్ళ నాన్న మాత్రం చేయట్లేదు కదా అని అనుకుంటుంది. ఇంకా కాల్లో మాట్లాడుతున్న వాళ్ళ నాన్నమ్మను ఓదారుస్తూ అమ్మ నాన్నలతో ఒకసారి మాట్లాడిస్తావా అని అడుగుతుంది. అయితే వాళ్ళ నాన్నమ్మ ఇప్పుడు కొంచెం లేట్ అయింది కదా, వాళ్ళు విశ్రాంతి తీసుకుంటున్నారు, పొద్దున్న లేవగానే చేస్తాను అని అంటుంది. సరే అని సోనియా కాల్ కట్ చేస్తుంది. అలా కాల్ కట్ చేస్తుంది కానీ అసలు వాళ్ళ అమ్మ నాన్నలకు యాక్సిడెంట్ అనగానే ఏదైనా జరిగితే తన పరిస్థితి ఏంటి అని ఊహించుకుంటేనే అసలు తట్టుకోలేకపోతుంది సోనియా. ఆ తర్వాత వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ జాబ్సే సర్వస్వంగా భావించి నన్ను కూడా నానమ్మను చూసుకోమని చెప్పి వాళ్ళు వాళ్ళ జాబ్లకి వెళ్ళిపోయేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు వాళ్ళకి ఉన్న ఆ పనిని దూరం చేయాలని చూస్తున్నారు అని తలుచుకుంటుంటేనే సోనియాకి చాలా బాధగా ఉంది. ఇది మాత్రం ఖచ్చితంగా వీరా వాళ్ళ నాన్న చేసి ఉంటాడు అని తనకు అనిపిస్తుంది. తనకి ఖచ్చితంగా తెలుసు ఇప్పుడు వీరాకి దూరంగా కనుక తను ఉండకపోతే వాళ్ళ కుటుంబాన్ని ఏదో ఒకటి అతను చేస్తాడని. కానీ తనకి వీరా నుండి దూరంగా వెళ్ళాలని అస్సలు లేదు. ఇప్పుడు ఏం చేయాలని మనసులో అలా ఆలోచించుకుంటూ బాధగా ఉంది. వాళ్ళ అమ్మ నాన్నలకి జరిగింది తలుచుకుంటుంటేనే ఏడుపు వస్తుంది. ఇప్పటి వరకు చాలా ధైర్యంగా ఉన్న సోనియా ఇప్పుడు చాలా వీక్ అయిపోయింది. భయం వేస్తోంది తర్వాత ఏం జరుగుతుందో అని. అయితే మళ్ళీ కాల్ వచ్చిందని చెప్తారు. కాల్ లిఫ్ట్ చేసిన సోనియాకి ఈసారి ఫోన్లో వాళ్ళ నానమ్మ వాయిస్ కాకుండా వేరే ఒకరి వాయిస్ తనకి వినిపిస్తుంది. అది వీరా వాళ్ళ నాన్నది. బాధగా ఉందా? మీ అమ్మ నాన్నలు బాగానే ఉన్నారు కదా, ఇంకెందుకులే నీకు బాధ, ఊరికే భయపెట్టాలనుకున్నాను కాబట్టి ఇలా ఏమీ జరగకుండా వదిలేశాను. నువ్వు ఇంకా వీరాతోనే తిరుగుతున్నావని నాకు తెలిస్తే ఇంకా వాళ్ళకి తప్పించుకునే అవకాశం కూడా నేను ఇవ్వను. ఈసారి గట్టిగా గురి చూసే కొడతాను అని అంటాడు. ఇప్పటికే చాలా భయపడిపోతున్న సానియా ఆ మాటలకి వింటూ ఉంటే ఇంకా ఎక్కువగా భయపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా వీరాని నేను కనుక వదలకపోతే అతను నా కుటుంబానికి ఏదో ఒకటి చేస్తాడు, ప్రమాదమని చెప్తున్నాడు కదా. ఆ విషయం ఆమెకు అర్థమైంది. ఇప్పుడు తను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే తను ఒక మామూలు అమ్మాయి, ఒక స్టూడెంట్ అంతే. తనకి ఎటువంటి బలము లేదు, ఎవరి సపోర్టు లేదు. అలా అని వీరాకి చెప్తామా అంటే ఆలోపు వాళ్ళ నాన్న ఏమైనా చేస్తే అది ఇంకా డేంజర్, వీరాకి కూడా ప్రమాదం ఏర్పడవచ్చు అని అనుకుంటుంది. ఎందుకంటే వాళ్ళ నాన్న వీరాని కొట్టడం చూసింది కానీ వీరా ఏం చేయగలడో సోనియాకి తెలియదు. దానివల్ల ఆయన వీరాని ఇంకా ఘోరంగా కొడతారు లేదా ఇంకేదైనా చేస్తారేమోనని భయపడుతోంది. అయితే తను కాల్ మాట్లాడుతున్నప్పుడే నిర్ణయం తీసుకుంటుంది. మా అమ్మ నాన్నల్ని ఏమి చేయకండి, ఈ నెల అయిపోతే నా ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అవుతుంది, నేను ఖచ్చితంగా ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతానని, ఇంకా తన జోలికి రానంటుంది సోనియా. మంచి నిర్ణయం, నీ మీద నాకేం కోపం లేదు, కానీ వీరాతో కనిపిస్తేనే నాకు కోపం కాబట్టి సంతోషంగా ఉండు, వీరా జోలికి మాత్రం ఎప్పుడూ రాకు, అలా రావాలనుకుంటే నీ సంతోషాన్ని నువ్వు దూరం చేసుకుంటావని సోనియా అక్కడి నుంచి వేరొక చోటికి వెళ్ళడానికి కూడా ఆయనే ఏర్పాట్లు చేస్తాడు. అయితే ఈ నెల రోజుల్లో తను వీరాతో చాలా సంతోషంగా గడపాలని అనుకుంటుంది. అంతే కాకుండా ఒక్కసారి దేన్నైనా సరే ఇష్టపడితే దానిని అంత తేలిగ్గా వదిలిపెట్టే రకం కాదు సోనియా. ఆయనకి దూరంగా వెళ్తాను అని చెప్పిందే కానీ శాశ్వతంగా దూరమైపోతానని మాత్రం చెప్పలేదు. తనకి ఇప్పుడు ఆయనని ఎదిరించి నిలబడగలిగే ఎటువంటి బలం కూడా ఆమె దగ్గర లేదు కాబట్టి తను కొంచెం టైం కావాలి తన బలాన్ని తను కూడబెట్టుకోవడానికి. తను చదువుకోవాలి, అలాగే తన ఫ్యామిలీ కూడా క్షేమంగా ఉండాలి. ఇవన్నీ జరగాలంటే కొద్ది రోజులు మాత్రం తను వీరాకి దూరంగా ఉంటేనే మంచిది అని అనుకున్నవన్నీ సాధించగలను కాబట్టి తను వీరాతో కొన్ని రోజులు దూరంగా ఉండాలని చెప్పాలనుకుంటుంది. అయితే సోనియా ఎప్పట్లానే కాలేజ్కి వెళ్తుంది. వాళ్ళు అంతే కలుసుకుంటూ ఉంటారు. వీరా ఆ కాలేజీలో అందరికంటే చాలా డబ్బున్నవాడు. అతను ఒక అమ్మాయిని ప్రేమించడం అనేది కాలేజీలో ఎవరూ చూడలేదు. ఒకవేళ అదే కానీ అందరికీ తెలిస్తే అందరికీ మామూలుగా ఉండదు. అయితే ఈ నెల రోజుల్లో చాలా ఇన్సిడెంట్సే జరిగాయి. ఇవన్నీ ఒక్కొక్కసారిగా తర్వాత చెప్పుకుందాం. అయితే చాలా సంతోషంగా ఉన్న వాళ్ళు వెళ్ళిపోవాల్సిన రోజు వచ్చింది. సోనియా అతనికి దూరంగా వెళ్ళిపోవాలన్న విషయాన్ని వీరాకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అన్నీ తెలిసి విడిపోవాలని తన మనసుకి అర్థమైనా కూడా తనే ఆ బాధను అసలు తట్టుకోలేకపోతుంది. అలాంటిది వీరా అసలు తన కోసం ఎక్కడికైనా వస్తానంటాడు కాబట్టి వీరాని తనని వెతుక్కుంటూ రాలేని ప్లేస్కి తను వెళ్ళాలనుకుంటూ, అంతేకాకుండా వీరా కూడా సోనియా ఆగినట్లు ఐదు సంవత్సరాలు ఆగగలగాలి. అయితే తను వీరాకి ముందే చెప్పి వెళ్తాను అంటే ఒప్పుకోవడం అస్సలు జరగని పని. అంతేకాకుండా దూరంగా ఉన్నా కూడా వీరా కాల్ లేదంటే లెటర్స్ ఇలా లేదంటే నెలకి ఒకసారైనా కలవాలని ఇలాంటివన్నీ చెప్తాడు. కాబట్టి తను ఏది చేసిన వీరాకి చెప్పకుండా చేయాలి. ఆ రోజు వీరా తనకి చాలా ఇష్టమైన ఒక ప్లేస్కి తీసుకువెళ్తాడని సోనియాతో చెప్పాడు. ఉన్న ఈ ఒక్క రోజైనా వీరాతో చాలా సంతోషంగా గడపాలని నిర్ణయించుకుంటుంది సోనియా. తను ఎక్కడికి తీసుకువెళ్తాడని చాలా ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే కారులో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత తనకి కళ్ళ గంతలు కడతానని చెప్తాడు. సరే అంటుంది. కళ్ళకు గంతలు కడతాడు. అది నైట్ టైం. అలా ఒక చోట ఆపాడు. ఆపిన తర్వాత కార్ డోర్స్ తీసి సోనియాని కిందకు దిగమని చెప్తాడు. అయితే తన కళ్ళకి గంతలు ఉన్నాయి కాబట్టి తను నడవడం కూడా కష్టమే అని వెంటనే తనని కింద అడుగు పెట్టనివ్వకుండా తన చేతుల మీదకి ఎత్తుకొని అలా తీసుకుని వెళ్తూ ఉంటాడు వీర. వీరని గట్టిగా పట్టుకున్న సోనియాకి అక్కడ వస్తున్న చల్లటి గాలిని బట్టి ఆ శబ్దాలను బట్టి తనని ఏదో నది తీరానికి తీసుకొచ్చినట్లుగా అర్థమైంది. అసలు ఇక్కడికి ఎందుకు తీసుకువెళ్తున్నావు నన్ను అని అంటుంది ఎందుకు అంత తొందర, నీకే అర్థమవుతుంది కదా అని అంటాడు అతను. అలా తీసుకెళ్తున్న వీర ఒక చోట తనని దించి తన గంతలు విప్పేస్తాడు. కళ్ళు తెరిచిన సోనియా ఒక్క నిమిషం పాటు అంతే తన కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తుంది. అది ఒక నదీ తీరం. అక్కడ మొత్తం క్యాండిల్స్తో అక్కడ మధ్యలో పువ్వులు రోజ్ పెటల్స్తో అలంకరించాడు. తనది సోనియాది ఒక పెద్ద ఫోటో చేయించి పెట్టాడు. ఆనందంతో సోనియా కళ్ళు మెరిసిపోతున్నాయి. అతను తన కోసం తయారు చేయించిన వాటిని అలాగే చూస్తూ చుట్టూ చూస్తున్న సోనియా వీర వైపుకు తిరిగేసరికి వీర మోకాళ్ళపై నిల్చొని తన జేబులో నుండి ఒక రింగ్ తీసి సోనియా వైపు చూపెడుతూ will you be mine అని అడుగుతాడు. అసలు సోనియాకి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. వీర మాత్రం అలానే కూర్చొని నీకు ఇష్టమైనంత వరకు నువ్వు చదువుకో, నేను నీ కోసం ఎదురు చూస్తూనే ఉంటాను. నువ్వేం చేయాలన్నా కూడా నేను నీకు తోడుగా ఉంటాను. ఒక్కసారి నువ్వు నా దానివి అయిపోయానని చెప్పు, జీవితం మొత్తం నిన్ను రాణిలా చూసుకుంటానంటాడు వీర. సోనియా ఎలాంటి అమ్మాయి అంటే తనకి చాలా కోరికలుంటాయి. అవి చాలా చిన్న చిన్నవే. అవి చిన్న వయసు నుంచి చదువు చదువు అని చదువుకోవడం వల్ల లేక తను పెరిగిన పరిస్థితుల వల్ల తెలియదు కానీ చాలా వరకు మనసులోనే దాచుకుంటూ ఉంటుంది. ఎలాంటివంటే ఉదాహరణకు తనకి ఏదైనా విషయంలో చాలా సంతోషం వేస్తే డ్యాన్స్ వేయాలి అనిపిస్తుంది. కానీ పైకి చాలా డిగ్నిటీగా ఉంటుంది. అసలు తను డ్యాన్స్ జోలికి కూడా వెళ్ళదు. చక్కగా లంగా ఓణి వేసుకొని పూలు పెట్టుకొని చక్కగా జడలుకొని గుడికి వెళ్ళాలనుకుంటుంది. కథ ఇంకా ఉంది. మరి వీర జీవితం నుంచి సోనియా ఎందుకు వెళ్ళిపోయిందో వీరా తెలుసుకుంటాడా? మరి వీరా తండ్రి చేసిన ఈ పనికి వీరా తన తండ్రికి ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చాడు? కాలేజ్లో మాయమవుతున్న అమ్మాయిల వెనుక ఉన్నది ఎవరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.